డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు, భారతీయులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డెబ్బై తొమ్మిది సంవత్సరంలో మా దేశానికి చేసిన డెవలప్మెంట్ ప్రపంచంలో ఏ దేశం కూడా కాలేదు. ఈరోజు మా ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానంలో తెచ్చిన ఘనత ఏదైతే పది సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న ప్రధానమంత్రి, అదేవిధంగా ఈ సంవత్సరము శత్రువులను కొట్టడానికి సింధూర్ ఆపరేషన్ ఏదైతే చేసింది ప్రపంచంలో ఒక మన ఆదర్శంగా నిలిచిపెట్టి, మేము ఏం తక్కువ లేము, మా దగ్గర అన్ని శక్తులు ఉన్నాయని చెప్పడం ప్రపంచంలో కూడా మొత్తం ప్రపంచం కలాయింది. అదేవిధంగా ఇంకా వచ్చే కొన్ని రోజులలో భారతదేశము ఆర్థిక వ్యవస్థలో రెండో మూడో స్థానంలో ఖచ్చితంగా చేస్తాము. అందరు భారతీయులకు నా తరఫున స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.